పవన్ కళ్యాణ్ గారు నా గురించి ఏం చెప్పారో బహిరంగంగా మాట్లాడారు.
మీ గురించి చెప్పారు, బహిరంగ చెప్పారు, మెచ్చుకున్నారు. ఎవరినే పొగడని మెచ్చుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు బెజవాడ ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో మీ గురించి మెచ్చుకున్నారు.
దాని గురించి అది చాలా నాకు గొప్ప వరం అండి. ఎందుకంటే ఒకటి బెజవాడ రాజకీయాలు మీకు తెలుసు, మీరు మీడియా రంగంలో 20 ఇయర్స్గా ఉన్నారు. ఒక సామాన్యులు ఇక్కడ బెజవాడలో రాజకీయం చేయటం అది చిన్న విషయం కాదు. అలాంటిది నాలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఇన్ని సంవత్సరాలు ఉండటం అంటే అది పవన్ కళ్యాణ్ గారు అండ ఉండబట్టి, ఆయన ఆశీస్సులు ఉండబట్టి ఇన్ని సంవత్సరాలు ఉన్నాం. వెయిట్ చేయాల్సిందేనండి. రాజకీయాల్లో ఎంత కష్టపడినా ఎంత చేసినా అదృష్టం అనే రేఖ ఉండాలి, అర్థమైందా? అది అదృష్టం ఎప్పుడు వస్తుందో అది కూడా మన అధినాయకుడు తలుసుకుంటే అయ్యే పనులు. మనం ఊహించుకోవచ్చు, మనం ఎమ్మెల్యే అయిపోవాలి, మంత్రి అయిపోవాలి, లేదా ఇంకోటి అని ప్రతి వ్యక్తి ఊహించుకుంటాడు. కానీ అది ప్రాక్టికల్గా జరగాలంటే కొన్ని టైం పట్టిద్ది, అది వెయిట్ చేయాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఎమ్మెల్యే అవటానికి 10 ఏళ్ళు పార్టీ పెట్టి పోరాడితేనే ఆయన ఎమ్మెల్యే అయ్యగలిగారండి. నాలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే కావాలన్నా, ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలన్నా ఎన్నో ఆటుపోట్లు తట్టుకోవాలి. మన పక్కనోళ్ళే మనల్ని విమర్శిస్తూ ఉంటారు, మన పక్కనోళ్ళే మనల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. ఎన్నో
పార్టీలో మీకు ఎవరన్నా కట్టప్ప ఉన్నారా? పదవి రాకుండా చేయడం, సీటు రాకుండా చేయడానికి కారణాలు ఏమన్నా కట్టప్ప, వెన్నుపోటు కట్టప్ప ఉన్నారా?
దేనికండి అన్నీ సార్, నేను ఒకటి చెప్పనా, ప్రతి పార్టీలో కట్టప్పులు ఉంటారు, ప్రతి పార్టీలో ఎన్ని పోట్లు ఉంటాయి. రాజకీయం అంటేనే ఎన్ని పోట్లు,
అంటే ammisetty vasu కట్టప్ప ఎవరు? సీటు రాకుండా
అది చెప్పలేము సార్. ammisetty vasu ఎవరున్నారనేది చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో ఒక జీర్ణించుకోలేని మాట వ్యక్తి కానీ మాట కానీ ఏంటంటే, ఒక సామాన్యుడిని ఎవరు కూడా అందలం ఎక్కనీరు.
చేయడానికి ఉంటారు కదా వ్యక్తులు.
ఒక సామాన్యుడు ammisetty vasu అనే వ్యక్తి ఒక అధికారం వస్తే అన్ని రాజకీయ పార్టీలు ఉన్న లీడర్లు కానివ్వండి, మన పక్కన ఉన్నోడు కానీ కట్టప్పల్లా తయారవుతారు. దాన్ని అన్నించి కూడా చేయించుకొని వెళ్ళగలిగితేనే రాజకీయాల్లో తట్టుకుంటాం. అంతేగాని అందరూ కూడా మనల్ని రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించరు.
అంటే సీటు రాకుండా చేయడానికి ఆ కట్టప్ప ఎవరు?
అంటే సీట్ అనేది ఎవరు ఆపేది కాదండి.
ammisetty vasu.
అది వాస్తవంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నాకు పిలిచి చెప్పారు, వాసు ఈసారికి సీట్ ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే చాలా తక్కువ సీట్లు వస్తున్నాయి, కాబట్టి నువ్వు పార్టీ పనిచేయాలన్నారు. నేను పనిచేశాను, అదే గౌరవం ఉంది. ఈరోజు కూడా అండి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా పార్టీ నాకు కొమ్ముగాస్తుంది, పార్టీ నాకు గౌరవిస్తుంది. ప్రతి కమిటీలో నా పేరు వేస్తారు. విజయవాడ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చారు, నాకు అంత గౌరవం ఇచ్చారు. ఎందుకంటే ఒక విజయవాడలో ఒక 40 సంవత్సరాల అనుభవం ఉన్న టీడీపీ పార్టీలో మరి భారతీయ జనతా పార్టీతో కలిసి నన్ను కూడా ఒక పార్లమెంట్ ఇన్ఛార్జ్గా జనసేన పార్టీ గుర్తించి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చి మరి విజయవాడ ఈస్ట్ ఇన్ఛార్జ్ ఇచ్చి ఇన్ని పదవులు ఇచ్చి ఏదైనా మా వాసు ఉన్నాడని చెప్పి నన్ను గౌరవించటం, కళ్యాణ్ గారు కానివ్వండి, మనోహర్ గారు కానివ్వండి, హరిప్రసాద్ గారు కానివ్వండి, ఎంటైర్ టీం అంతా కూడా నన్ను సొంత మనిషిని అనుకుంటారు. అంటే వాసు మా మనిషి, మావాడు అనుకుంటారు. అనుకుంటారు కాబట్టే నాకు ఈరోజు ఇంత పేరు, ఇంత గౌరవం దక్కింది. కాబట్టి నేను పదవుల కోసం ఆశించనండి, పదవి వచ్చే రోజు వస్తుంది. కమిట్మెంట్,
10 ఏళ్ల పాటు కూడా పార్టీకి అహర్నిశలు కృషి చేస్తున్నారు, చాలా ఖర్చు పెట్టడం జరిగింది. 10 ఏళ్ల పాటు పోరాటం చేశారు, జనసేన జెండాను ఒక రకంగా బెజవాడలో నిలబెట్టడం జరిగింది. మీరు పార్లమెంట్, విజయవాడ పార్లమెంట్ పరిధిలో, జిల్లా పరిధిలో, ఉమ్మడి జిల్లా పరిధిలో పార్టీ అధికారంకి వచ్చింది. దాదాపు 9 నెలల కాలం అవుతుంది. ఇప్పటివరకు కూడా మీకు నామినేట్ పదవులు, మీకన్నా జూనియర్లకి ఈ రోజున స్టేట్ కమిటీలో పదవులు ఉన్నాయి, నామినేట్ పోస్టులు ఉన్నాయి. ఎందుకు ammisetty vasu కి ఎలాంటి పదవి రాలేదు? అంటే పవన్ కళ్యాణ్ గారు మీకు ఏమన్నా ఒక భరోసా ఇచ్చారా?
భరోసా
లేదా కష్టపడిన వాళ్ళకి పదవులా? లేదంటే అంటే నా మాటతో అనకూడదు, లాబింగ్ చేసే వాళ్ళకి జనసేనలో, లాబింగ్ చేసే వాళ్ళతో జనసేన వాళ్ళకి పదవులు ఉంటాయి అంటున్నారు.
లాభ అసలు జనసేన పార్టీలో
కష్టపడినటువంటి ammisetty vasu కి ఎందుకు పదవి రాలేదు? ప్రాధాన్యత లేదు.
ఎందుకు లేదు, ప్రాధాన్యత లేదని అలాగెందుకు అనుకుంటారు?
అంటే ఈ 9 నెలల్లో ఇప్పటి వరకు 2 నామినేట్ పోస్ట్ లిస్టు ప్రకటించారు. ఫస్ట్ లిస్టులో లేదు, సెకండ్ లిస్టులో లేదు. మీకన్నా జూనియర్లకి ఈరోజు పదవులు ఉన్నాయి. పార్టీలు ఎందుకని ప్రాధాన్యత లేదంటారు?
ఇంకోటి ఏమంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, జనసేన పార్టీలో ఎవరికి పదవి వచ్చినా దానికి ఒక ఆలోచన విధానం ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలను బట్టి ఉంటుంది.
మీకు ప్రాధాన్యత లేదంటారా? తగ్గిందంటారా?
ప్రతి వ్యక్తి జనసేన పార్టీలో ఏదో ఒక విధంగా కష్టపడిన వ్యక్తులకే పదవులు ఇచ్చారు. కానీ లాబింగ్ అనేది కుదరదండి జనసేన పార్టీలో. మీకు తెలియంది ఏంటంటే చాలా రాజకీయ పార్టీల్లో ఎమ్మెల్యేలు చెప్తేనో, మంత్రులు చెప్తేనో, ముఖ్యమంత్రి చెప్తేనో పదవులు ఇస్తారు. జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అనుకుంటేనే పదవి ఇస్తారు. అది తెలియని వాళ్ళు చాలామంది కూడా మీడియా వరకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీకు కూడా రాజకుమార్ గారు జనసేన పార్టీలో సుదీర్ఘమైన ప్రయాణం మాది. పవన్ కళ్యాణ్ గారు పేరు పెట్టి పిలిచే 10 మందిలోనో, 100 మందిలోనో, 50 మందిలోనో ammisetty vasu ఉంటాడు.
పిలుస్తారు.
ammisetty vasu అనే వ్యక్తి ఒక సామాన్యుడు, మీకు అర్థం కావట్లా. నా ఆలోచన విధానం కానీ నేను ఓర్పుతో ఉండటానికి, ఇంత పేరు రావటానికి కారకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో విధాలుగా మాకు చెప్పటం, ఆయన నేర్పటం, మా బిహేవియరు, మా పద్ధతిని, మేము మాట్లాడే తీరుని ఒక వేదిక మీద నుంచి ammisetty vasu పేరు తలవటం అంటే అది కోట్లాది రూపాయలండి, విలువ కట్టలేనిది అది. ఈ పదవి ఏముండదు సార్, 2 సంవత్సరాలు నామినేటెడ్ పడదు. మా అయితే 1,50,000
అంటే కష్టపడిన ప్రతి ఒక్కరికి పార్టీ అనేది గుర్తిస్తుంది. ఎవరికైనా ఒక గుర్తు, ఒక
నన్ను గుర్తించిందిగా, పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చింది, రాష్ట్ర కార్యదర్శి ఇచ్చింది, ప్రతిదీ.
అంటే అధికారం చేపట్టిన తర్వాత అధికార పదవులు వేరు, పార్టీ పదవులు వేరు.
ఏమండి వెయిట్
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక పోరాటాలు చేశారు, ఉద్యమాలు చేశారు, డబ్బు ఖర్చు పెట్టారు, ఫైట్ చేశారు.
ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిన, ఉద్యమాలు చేసిన ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారికి 20 సంవత్సరాలు 2009 నుంచి పోరాడితే ఇప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయ్యారు, అధికారం వచ్చింది, డిప్యూటీ సీఎం అయ్యారు.
అధికారంలో సీఎం అయ్యారు.
గత 30 సంవత్సరాలుగా ఒక సిద్ధాంతం పెట్టుకొని ఒక ప్రజల్లో తిరుగుతూ ఎన్నో ఆటుపోటులు తట్టుకొని ఎంతో నాలెడ్జ్ పెంచుకొని, ఒక మాట ఆలోచించండి, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మాటకి లక్షల మంది చూస్తున్నారంటే ఆయన ఆలోచన విధానం, ఆయన మాట్లాడే తీరు.
ఆటుపోట్లు
కాబట్టి ఈరోజు మనం 10 సంవత్సరాలు పార్టీకి పనిచేసాం, మనకేమి ఇవ్వలేదంటే నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది. ఇంతకాలం ఫైట్ చేస్తున్నాం, కష్టపడ్డాం పార్టీలో, అధికారం చేపట్టిన తర్వాత నా లక్ష్యం ఇది అనేది ఉంటుంది. దాంతోపాటు చూసుకుంటే మొన్న 24 ఎన్నికల్లో ఏదో ఒక నియోజకవర్గంలో ammisetty vasu ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఉంటారు అనేది జనమందరూ అనుకున్నది. కానీ బై మిస్టేక్ మీకు అలయన్స్లో రాలేదు.
అంటే పొత్తులో భాగంగా అంటే కళ్యాణ్ గారు
ఎలా స్పందిస్తారు ఆ టైంలో మీకు మీరు పడిన కష్టానికి?
బాధేస్తుంది, అది బాధేస్తుంది. కానీ మా నాయకుడు పిలిచి మాట్లాడిన దానికి ఇంకోటి ఏంటంటే, మీకు నాగబాబు గారికి ఇవ్వలేదండి, సొంత అన్నయ్య అయ్యండి, ఆయనకి ఎంపీ, అనకాపల్లి ఎంపీ అనుకోండి, పొత్తులో భాగంగా ఇవ్వలేదు. అదికాక పొత్తులో భాగంగా కొంతమంది చాలామందికి రాలేదు. 21 సీట్లు ఎంతమందికి అడ్జస్ట్మెంట్ చేస్తారు? ఇప్పుడు అనుభవం ఉన్న లీడర్లు కావాలి, అక్కడున్న క్యాస్ట్ వీక్వెన్స్ కావాలి, అన్ని విధాలుగా చూసుకుంటారు. విజయవాడలో ఒక సీటు వస్తుంది అనుకున్నాం, ఆ సీటు కూడా బీజేపీ కారణంగా రాలేదు మాకు. అలాంటిది సొంత అయ్యి ఉండి నేను కూడా అర్థం చేసుకోకుండా నేను ఇప్పుడు మంది ఒకటి సార్
బెజవాడలో ఒక బలమైన నాయకుడిగా ఎదుగుతారు ammisetty vasu అని చెప్పి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అది సాధ్యపడుతుంటారా? బెజవాడ అంటే కాకలేనింది, బెజవాడకు ఒక నానుడు ఉంది, పైన అమ్మవారు కింద కమ్మవారు ఉంది. ఈ నేపథ్యంలో వాసు ఒక బలమైన నాయకుడిగా ఎదగలడా? సాధ్యపడదా అది?
గ్యారెంటీ అంటే పవన్ కళ్యాణ్ గారు తలుసుకుంటే ఎవరినైనా, మీరు చూశారు మన వేదిక మీద ఉన్న చాలామంది కొత్త కొత్త వాళ్ళకి ఎమ్మెల్యే, ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఇచ్చారు, చాలా చిన్న స్థాయి వాళ్ళకి కూడా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు తలుసుకుంటే, పవన్ కళ్యాణ్ అండదండలు ఉంటే, అమ్మవారి ఆశీస్సులు ఉంటే నేను అవుతాను. నాకు నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారి మీద. మా నాయకుడు అందరిలాంటి నాయకుడు కాదు, పరీక్ష పెడతా ఉంటారు. అంటే ఓర్పు, సహనం, ప్రజల పట్ల మనకున్న విశ్వాసం, మనలో ఉన్న మార్పులు అవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. నేను కూడా ఇంకా నేర్చుకోవటానికి ఒక అవకాశం ఇచ్చారనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి మీద విశ్వాసం ఉంది, ఏ రోజుకైనా మాకు మంచి భవిష్యత్తు ఉంటుందని నమ్మకంతో, విశ్వాసంతో జనసేన పార్టీలో పనిచేస్తాను.